ఎన్టీ రామారావు గారు రాజకీయాల్లో ప్రవేశించిన ప్రాంతం ఈ యొక్క గుడివాడ మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే అయింది ఈ గుడివాడ నుంచి రాజకీయాలకు కొత్త నిర్వచనం చెప్పిన అన్నగారి రాజకీయ ప్రస్థానం ఇక్కడి నుంచే మొదలైంది ఇలాంటి మహామహులు పుట్టిన తులసి వనం ఈ కృష్ణా తీరం అలాంటి తులసి వనం ఈ రోజు గంజాయి మొక్కలు పుట్టాయి ఇక్కడ అవునా కాదాని అడుగుతున్నా అవును అంటే గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పండి ఈ గంజాయి మొక్కల్ని ఏదైనా పవిత్రమైన ఈ మట్టిని మలినం చేస్తున్నారు అధికారం అంటే బూతులు దోపిడీ క్యాసినోలు పేకాటలు కబ్జాలు ఇంటున్నారా తమ్ముళ్ళు నిన్న కూడా సంక్రాంతి వచ్చింది మనకందరికీ సంక్రాంతి కోసం మన ఊర్లోకి వస్తే ఈ దుర్మార్గులు క్యాసినోలు పెట్టి ప్యాకార్ట్ మన దగ్గర డబ్బులు కొట్టేస్తున్నారంటే ఇంకా కువ్విక్కి విపరీతంగా మాట్లాడుతున్నారు ఒకటే చెప్తున్నా తెలుగుదేశం ఎవరికీ భయపడదు భయపడే సమస్య లేదు ఈ రోజుంది రేపు ఉంది ఎల్లుండి కూడా ఉంది తొందరలో చెప్తాను మీ అందరి కథ వదిలిపెట్టడం జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా మంచిగా మీ పని చేయండి మేము కూడా సహకరిస్తాం మీరు చేసిన రౌడీజం మీరు చేసిన అరాచకాలు గుర్తు తెచ్చుకుంటే రక్తం పొంగుతుంది పదైదు సంవత్సరాలు నేను అధికారంలో ఉన్నా ఎన్టీ రామారావు గారు ఎనిమిది సంవత్సరాల అధికారులు ఉన్నారు ఇరవై రెండు సంవత్సరాలుగా మనం కూడా ఆలోచించుంటే ఈ గంజాయి మొక్కలు పెరిగేటిగా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా ఇంకో పక్క ఒక ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి పదవికి అర్హత లేని వ్యక్తి ముఖ్యమంత్రి అయ్యాడు అందుకే చూస్తే భూతి అయితే ఆయనకి ఎమ్మెల్యే పదవి బూతు రత్న అయితే ఆయనకు ఎంపీ పదవి బూతు సామ్రాట్ అయితే అతను మంత్రి పదవి ఇది ఈరోజు రాష్ట్రంలో ఉండే రాజకీయం